ఈరోజు మీ కొరకు నేను ప్రార్థించాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారా? అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన మా ప్రభువా, మహోన్నతుడవును పరిశుద్ధుడవును నిత్య నివాసి అయిన తండ్రి, నీకు స్తోత్రములు. అత్యున్నతమైన సింహాసనముపై ఆసీనుడవై ఉండి మమ్ములను, మా కుటుంబాలను అయా మీరు భద్రపరుస్తూ క్షేమమును సంతోషమును మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు నిన్ను స్తుతించే గొప్ప కృపను మాకిచ్చారు. ప్రార్థనలో ఏకీభవించే కృపను మాకిచ్చారు. నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకు ఇస్తాను అని వాగ్దానం ఇచ్చినట్లు ఈరోజు మమ్మలను నీ సన్నిధిలో నిలవబెట్టినందుకై స్తోత్రములు ప్రభువా. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించుమని, వారికున్న ప్రతి సమస్య నుండి విడుదలను దయచేయమని, వారి హృదయంలో ఉన్న ప్రతి వేదనను తొలగించి సంతోషమును వారి హృదయము నిండా కలుగచేయమని, వారి నోటి నిండా నవ్వును కలుగచేయమని అడుగుతూ ఉన్నాం. మేము చేసిన ప్రతి పాపమును, దోషమును, మేము చేసిన ప్రతి అతిక్రమములను క్షమించుమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉన్నాం ప్రభువా. ఈరోజు మరి ఈ ప్రార్థన నాయన ఎంతగానో మాకు ఆశీర్వాదాన్ని కొని తెస్తుందని మేము నమ్ముతూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు నీవు మా ప్రార్థనను వింటున్నావు, మాకు సమాధానాన్ని ఇస్తున్నావు. ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారు ఏవైతే నీ పాద సన్నిధిలో వారి యొక్క మొరలను నాయన నీ పాదముల చెంత విడిచిపెడుతున్నారో ఈరోజు వారి ప్రార్థనకు జవాబిస్తున్నందుకై స్తోత్రములు. వారికి ఉన్న సమస్య నుండి విడుదలనిస్తున్నందుకే స్తోత్రాలు. అయ్యా, ఇదిగో దురాత్మల చేత, సాతాను చేత పోరాడుతున్న వారు అనేక మంది ఉన్నారు. అనారోగ్యం అనే దురాత్మను, అయా ఆర్థిక ఇబ్బందులనే దురాత్మను, కుటుంబంలో చీకటి అలుముకునే విధముగా చేసే ఆ యొక్క దురాత్మలను ఈరోజు ప్రభువా యేసు నామములో బంధిస్తున్నాం. వాటిని పాతాళానికి త్రొక్కివేసి మాకు విడుదలను, విమోచనను అనుగ్రహించుమని అనుగ్రహించినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ప్రభువా, ఈరోజు ఈ ప్రార్థనకు సమాధానం ఇచ్చినందుకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరిని ఆనంద హృదయులుగా చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ సాక్షులుగా మమ్మల్ని మలుచుకున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ఈ ప్రార్థనను విన్న తండ్రి, ఈ ప్రార్థనకు సమాధానం ఇచ్చిన తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభువా, ఇదిగో ఈ చిన్ని ప్రార్థన నీ పాదముల చెంతకు చేర్చుకున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.